రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. ఎదుట వారిలో దైవము కనమని బాబా చెప్పిన బోధన. ఎదుట వారిలో దైవము కనమని బాబా చెప్పిన బోధన. పటము ముందర జపము చేసిన జీవికి ముక్తి రాదురా. పటము ముందర జపము చేసిన జీవికి ముక్తి రాదురా. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. పరమసాయికి మనకు మధ్యన అడ్డుగోడయే ఆసరా. పరమసాయికి మనకు మధ్యన అడ్డుగోడయే ఆసరా. ఆ అడ్డుగోడనే ఛేదించినచో సాయి సన్నిధికి చేరురా. ఆ అడ్డుగోడనే ఛేదించినచో సాయి సన్నిధికి చేరురా. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. కలిమిలేములు కష్ట సుఖాలు పగలు రేయిలా సహజమురా. కలిమిలేములు కష్ట సుఖాలు పగలు రేయిలా సహజమురా. నాది నాది అను అహమును విడచిన సాయి సన్నిధికి చేరురా.
నాది నాది అను అహమును విడచిన సాయి సన్నిధికి చేరురా. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో. సాలె పురుగుల గూటికి చిక్కిన జీవులందరికీ మోక్షము. సాయి రామయని పలికిన వారికి బాధలు భయములు ఏలనో.
ఓం శ్రీ సాయిరాం. పాలేటి కోటేశ్వరరావు మాస్టర్ గారు రచించగా, పాలేటి పద్మావతి గారు ఆలపించిన షిరిడీ సాయినాథుని గీతం మీరు విన్నారు కదా. మరి ఈ గీతం మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఇట్లు మీ విఎస్ఎస్ రెడ్డి. నమస్తే.